నా జన్మలో ఒక్కసారైనా వారి దర్శన భాగ్యం కలగాలనుకున్నాను. ఈరోజు శ్రీ rambhadracharya ji maharaj దర్శన భాగ్యం అయితే కలిగింది. నేను సెక్టర్ వివరాలు చెప్తాను, తప్పకుండా చూడండి.
सियावर रामचंद्र भगवान की, श्री हनुमान जी महाराज।
మహాకుంభమేళాకి మన తెలుగు వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందని నేను నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రీ rambhadracharya ji maharaj దర్శనం భాగ్యం కలగాలంటే చాలా అదృష్టం ఉండాలి. కుంభమేళాకి వచ్చే వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. పూర్తి వివరాలు ఇందులో చెప్తాను. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel Indur Karthik. నమస్తే, జై శ్రీరామ్. ప్రస్తుతం అయితే శ్రీ rambhadracharyaji మనకి తులసిపీఠ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే మనకి ప్రతిరోజు రాత్రి ఐదున్నర నుంచి అయితే మనకి కథ అయితే ప్రారంభమవుతుంది. గంట సేపు అంటే నలభై ఐదు నిమిషాల నుంచి గంట సేపు అయితే రామకథ అయితే చెప్తారు. తప్పకుండా ఎవరైతే మహాకుంభమేళకు వస్తారో తప్పకుండా రండి. ఈ డీటెయిల్స్ మొత్తం కూడా నేనైతే చెప్తాను. అలాగే లొకేషన్ లో కూడా నేను లొకేషన్ సెండ్ చేస్తాను, అంటే మన డిస్క్రిప్షన్ అయితే పెడతాను. ప్రతిరోజు అయితే ఉంటుంది. మంచి దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. సపరేట్ గా మనం కలవాలంటే చాలా కష్టం అవుతుంది. అంటే ము- కుంభమేళ తర్వాత కలవాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి కుంభమేళకు ఎవరైతే మన తెలుగు రాష్ట్రాల నుంచి వస్తారో వాళ్ళకైతే మంచి అవకాశము. మనకి సెక్టర్ లొకేషన్ వచ్చేసి సెక్టర్ సిక్స్ లో ఉంది. నేను లొకేషన్ కూడా పెడతాను. ఎవరైనా రావాలనుకుంటే దర్శనం కా- అంటే దర్శన భాగ్యం కోసం అయితే తప్పకుండా రండి. ఇంకోటి మళ్ళీ అవకాశం అయితే రాదు. కాబట్టి నేను ఒకసారి లోపల చూపిస్తా ఏ విధంగా ఉంటుందో చూడండి. బయట అయితే ఈ విధంగా ఉంటుంది మనకి. బయట అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. వెళ్తే వెళ్దాం. పక్కకైతే యజ్ఞశాల అయితే ఉంటుంది ఇక్కడ. అలాగే మన పక్కకి ఎంటర్ అయిన తర్వాత మన బ్యాక్ సైడ్ అయితే శివయ్య అలాగే మనకి శ్రీరాముడు అయితే కనిపిస్తారు.
आज इच्छाओं में मेरी आंखों
ఇక్కడైతే శ్రీ rambhadracharyaji గారు అయితే ఉంటారు మహారాజు. దర్శన భాగ్యం మనకైతే కేవలం ఉదయం మాత్రమే కలుగుతుంది. అలాగే మన కథ మనకి కథ వినాలనుకుంటే రామకథ వారైతే చెప్తారు. మనకి దీనిలోకైతే వెళ్ళాలి.
और
ముందట మనకి హనుమంతుడు అయితే ఉంటారు.
हम श्री राम का नाम तो लेते हैं, वे लेते ही हैं, बट माता सीता का नाम लेते हैं। और जबकि हमारा राम कवि तो सीता जी ने राम तो ये इतना प्यारा भजन है जो गुरु जी को बहुत पसंद है। मैं पहली बार जब ही चलेगा, महाकुंभ में आके गाना पड़ेगा। और वहां से ऐसा लगा जैसे एक चिंगारी सी मेरे अंदर आ गई कि मुझे एक भजन भजन की कसम से तैयारी करनी है। और पिछले एक महीने से जो मैं इस तैयारी में लीन हूँ,
కావడానికి ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. అయినా చూ అంటే జనాభా అయితే చాలా మంది అయితే వచ్చేసారు. ఎందుకంటే మనకు అవకాశం దొరకదు కాబట్టి. కాబట్టి ఒకసారి లోపలికి అయితే వెళ్దాం.
मुझे इतना आनंद आया है उधर। और सबसे ज्यादा मजा आता है जब ये भजन मैं गाती हूँ, जब कोई मुझे सुनाती हूँ, सिखाए, गा लिखा है, और वो गुरु जी का भी बहुत पसंदीदा है। तो मैं जाती हूँ और फिर।
మనమైతే ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి కూర్చుందాం. మనకి ఇంకొక గంటన్నర సమయం ఉంది. అయినా ఇంతమంది భక్తులు అయితే వచ్చేసారు. మనమైతే ముందుకు వెళ్దాం. చైర్లో కాకుండా కింద కూర్చోవచ్చు. ముందైతే మనకైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముందు దాకైతే వచ్చేసాం. ఇక్కడైతే కూర్చొని చూద్దాం. చాలా దగ్గరలో స్వామివారు అయితే కనిపిస్తారు. దర్శనం కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఎవరైనా వస్తే ఈ విధంగా రండి. స్వామివారిని అయితే తీసుకొని వస్తున్నారు.
गिराया, बान से बाली गिराया, बान से बाली मिलाई नार फिर उसकी याराना हो तो ऐसा हो। राम दशरथ के घर जन्मे घराना हो तो ऐसा हो। के बाला सेतु सागर पे उतारा।
सियावर रामचंद्र भगवान की, श्री हनुमान जी महाराज की, सदगुरुदेव भगवान की, जगत गुरु रामानंदाचार्य भगवान की, तीर्थराज प्रयाग की, त्रिवेणी मैया की, अक्षय भट्ट महाराज की, सब संतन की, सब विप्रन की, सब भक्तन की, यज्ञ नारायण भगवान की, यज्ञ नारायण भगवान की जय जय।
Shri Sitaram.
చంద్రకి
परम पूज्य प्रातः स्मरणीय नित्य प्रति समर्चनीय श्री चित्रकूट तुलसी पीठाधीश्वर पद्म विभूषण जगत गुरु रामानंदाचार्य पूज्यपाद सदगुरुदेव भगवान के मंगल
అందరూ
हमारे।
भव भय दारुणं नव कंज अमित छवि नवनील नीरद सुंदर पटपीत मानव तड़ित रुचि सुचिरो जनक सुकावरं दिनेश दानव दैत्यवसन निकंदन रघुनंद आनंद कंद कौशल चंद्र दशरथ नंदन तिलक चार उदार अंग विभूषण आदान भुज सर चाप कर शयना जित खर दूषण दास शंकर शेष मुनि मन रंजनम मम हृदय कंज निवास कुरु कामानि खल दल दमनम। रामचंद्र कृपालु भज भय हरण भव भय दारुणो।
జలేన సంప్రోక్ష్య.
सियावर रामचंद्र भगवान की। राजाधिराजाय प्रसह्य साहिने नमो वयं वै श्रवणाय कुर्महे समे कामान काम कामाय मयं कामेश्वरो वै श्रवण धातु। राजा सबको मंगल ही देते हैं, उनको कहते हैं राम। भगवान राम सबको मंगल देते ही हैं। वो तो मंगल भवन अमंगल हारी।
मंगल भवन।
हेलो, अब रात्रि मंगलम यह रामा, जो सब आपका मंगल हो।
హలో.
किन नाम पे? अच्छा, एक काम करो, किस अवस्था में आपका कैंसर है? एक काम कीजिए, आपके गुरुजी मेरे मित्र हैं, मैं भी आपका काका गुरु हूं। एक काम कीजिए, प्रतिदिन एक पारायण सुंदरकांड का कर लिया करिए, प्रतिदिन। ये दक्षिणा।
రామకథ అయిపోయిన తర్వాత అయితే మనకి స్వామివారికి అయితే పూజ చేస్తారు, హారతి ఇస్తారు. దాని తర్వాత అయితే పూర్తవుతుంది. మహాకుంభమేళాకి ఎవరైతే తెలుగు రాష్ట్రాల నుంచి వస్తారో తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. అవకాశం ఉన్నప్పుడే మనమైతే దర్శనం చేసుకోవాలి. అందరికి నమస్తే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.